రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం కొత్త కార్యక్రమం ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం అనే కొత్త కార్యక్రమం ప్రారంభం. అన్నదాతల ఇళ్లకు ప్రజాప్రతినిధులు, అధికారులు. పంచసూత్రాల అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై అవగాహన. టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి రైతన్న మీకోసం అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా వ్యవసాయంలో పంచసూత్రాలు అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై వారి ఇళ్లకు వెళ్ళి ప్రజాప్రతినిధులు, అధికారులు వివరించనున్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఈ కార్యక్రమం చేపట్టనున్నారు. డిసెంబర్ మూడున రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాప్లు అయితే నిర్వహిస్తారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, మార్కెటింగ్ శాఖ అధికారులు, సిబ్బంది సహా పదివేల మందితో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. పంచసూత్రాలపై రైతులకు అవగాహన కల్పించే అంశంపై దిశానిర్దేశం చేస్తారు. రాష్ట్రంలో క్షేత్రస్థాయి నిర్వహించిన కార్యక్రమాలకు సంబంధించి షెడ్యూల్ని అయితే ప్రకటించారనమాట. అవగాహనే లక్ష్యంగా ఉంది. పదిహేడు నెలలుగా రైతులు వ్యవసాయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద దాదాపు నలభై ఆరు లక్షల యాభై వేల మందికి చొప్పున అయితే డబ్బులు అయితే వేసాం. బిందు సేద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. పొలం పిలుస్తుంది కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పుడు రైతులకు మరింత మేలు చేకూర్చేలా పంచసూత్రాల కార్యక్రమం ప్రకటించామని చెప్పేసి అన్నారు. సో ఈ నేపథ్యంలో ఇరవై నాలుగు నుంచి రైతుల కోసం ప్రత్యేక కార్యక్రమం అయితే ఉంది. ప్రతి రైతు దగ్గరికి కూడా వెళ్ళబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.